మాత్రం భగవంతుడికి కూడా లేదు. చేయడా పని, ఎందుకంటే అధర్మం గనక. అండర్స్టాండ్? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భో మా తే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవ అధికారః తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భో మాతే సంగోస్త్వ కర్మణి. అర్జున, కర్మణి ఏవ అధికారః తే మా ఫలేష్. కర్మణి ఏవ అధికారః తే మా ఫలేష్. కర్మ కుర్వతః కర్మణి ఏవ అధికారః తే కర్మ కుర్వతః మా ఫలేషు అధికారః అస్తు ఇది. నువ్వు కర్మ చేస్తూ ఉన్నప్పటికీ కూడాను కర్మ ఫలమునందు నీకు అధికారము లేకుండా ఉండుగాక అస్తు. భాష్యం. కర్మణి ఏవ అధికారః తే, కర్మ చేయడంలో నీకు అధికారం ఉంది, నీ ఇష్టం, ఏ కర్మన్నా చేసుకోవచ్చు, చాయిస్ నీదే. నువ్వు ఈ కర్మ చెయ్యి అని చెప్పడం లేదు, నువ్వు ఏ కర్మన్నా చేసుకో, ఫలితం విషయంలో నీకు అధికారం లేదు. జాగ్రత్తగా చూడాలి ఆ పదం. కర్మణి ఏవ అధికారః తే మా ఫలేషు కదాచన. కదాచన నీకు ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా, ఒకప్పుడే కాదు ఎప్పుడు కూడా నీకు కర్మఫలంలో అధికారం లేదు. కర్మ కుర్వతః మా ఫలేషు అధికారః అస్తు. కాబట్టి కర్మఫలానికి నువ్వు కారణం కావద్దు. మా కర్మ ఫలహేతుర్భోహో. అట్లాగని కర్మలు చేయడం మానేయొద్దు. మాతే సంగోస్త్వ కర్మణి. ఎందుకని? నహి ఖచ్చిత క్షణమపి జాతు తిష్ఠ చకర్మకృత్. కర్మ చేయకుండా ఈ మనుషులు ప్రపంచంలో ఒక్క క్షణం కూడా ఉండలేరు. నేనేం చేయడం లేదని కూర్చున్నాడు అనుకోండి, ఆ ఏం చేయకుండా కూర్చొని ఉండడమే చేయడం. నువ్వు ఏమి చేయకపోయినా కనీసం కను రెప్పన్నట్లా వేస్తూ ఉంటావు, అది కూడా కర్మ, చలనాత్మకం కర్మ. ఎక్కడ ఏ విధమైన చలనం కలిగినా అది కర్మే అవుతుంది. కాబట్టి నేనేం చేయడం, నువ్వు నిద్రపోయేటప్పుడు కూడా చేస్తూ ఉన్నావు, అది జరుగుతూ ఉంది. ఇక్కడ వర్క్, బ్లడ్ సర్క్యులేషన్ నడుస్తూ ఉంది, కిడ్నీస్ వర్క్ చేస్తూ ఉన్నాయి, హార్ట్ బీట్ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా నువ్వు కర్మ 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 కర్మ, సర్వం కర్మ, సమస్తం కర్మ. కాబట్టి కర్మ చేయకుండా ఈ ప్రపంచంలో ఒక్క క్షణం కూడా మనిషి ఉండలేడు. కాబట్టి కర్మ చెయ్యాలి. కాబట్టి కర్మ విషయం ఎందుకు చేస్తున్నాను? ఏదో ఆశించి చేస్తున్నాను కర్మ, అది వచ్చిన బాధ.
ఫలితాన్ని ఆశించి చేస్తున్నా, రావచ్చు, రాకుండా పోవచ్చు, అదే రిస్క్. రావచ్చు, రాకుండా పోవచ్చు, దీన్ని కాదనలేం, వచ్చిన బాధ అది. లేక మనం ఆశించిన కర్మలకి ఫలితాలన్నీ గనక అందేటట్లయితే, మనం ఏ ఫలితం కావాలని కర్మ చేస్తామో ఆ ఫలితం కనుక మనకు అందేటట్లయితే, ఇదే వాస్తవం అయితే జీవితంలో ఎవరికి దుఃఖం అనేది ఉండదు. మనం ఏం కావాలంటే జరిగిపోద్ది. జరగదు సార్. గెలుస్తామని నామినేషన్ వేసేది, డిపాజిట్ పోద్దని తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. అర్థమవుతుంది. మనం ఊహిస్తాం, జరగచ్చు, జరగకుండా పోవచ్చు. ఎందుకని? దీని వెనక ఎంతో నియతి, ఒక ఆర్డర్ ఉంది, ధర్మాలు ఉన్నాయి, వాటిని అనుగుణంగా జరుగుతాయి, వాటిని మనం మార్చలేం. ఈ సృష్టిలో అనేకమైనటువంటి ధర్మాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలనే భగవంతుని యొక్క అమృత హస్తాల్లో ఉన్నాయి. వాటిని మార్చే శక్తి ఎవరికీ లేదు. మొన్ననే చూచాం, నిన్న కాకపోయినా సృష్టిని గురించి చూచినప్పుడు ఎంత అద్భుతమైనటువంటి సృష్టి ఇది, జ్ఞానపూరితంగా ఉంది. జ్ఞానం కలిగినటువంటి వాడు ఈ సృష్టిని తయారు చేశాడు. ఆయన నుండి నాకు ఫలితాలు వస్తున్నాయి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈరోజు ఒకవేళ మార్నింగ్ క్లాసెస్లో ఎంత మనకి ఇంట్రెస్టింగ్గా ఉన్నా, డీప్ సబ్జెక్ట్ కనుక మనం ఎంత తృప్తి చెందినా నిత్య జీవితంలో ఫేస్ చేసేది ఇదే. ఈరోజు సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. నిన్న ఎట్లాగైతే భక్తి మనకు ప్రధానంగా తెలుసుకున్నామో అట్లాగే ఈరోజు కర్మ విషయంలో తెలుసుకోవాలి. కర్మణి ఏవ అధికారహతే మా ఫలేషు. కర్మ చేయడంలో నీకు అధికారం ఉంది, ఫలితంలో అధికారం లేదు. ఇది ఇప్పటి వరకు మనం ఏమని వినుంటామో తెలుసా? కర్మ ఫలితం మీద దృష్టి లేకుండా కర్మలు చెయ్యి వినుంటారు మీరు. ఇది చిన్నప్పుడు మేము కూడా అలాగే అనుకుంటూ వచ్చాము చాలా కాలం. నాయన కర్మయోగం అంటే కర్మ ఫలితాల మీద దృష్టి లేకుండా నువ్వు కర్మ చేయి నాయన. కర్మ ఫలితం మీద దృష్టి లేకపోతే కర్మ చేయడం ఎట్లా అసలు? నేను ఏ కర్మ అయితే చేస్తున్నానో దానికి ఫలితం ఇది వస్తుంది అనుకున్నప్పుడు కర్మ చేస్తాడు. కానీ మనిషి అసలు ఫలితమే తెలియకపోతే ఎవడు చేయడు, బుద్ధిహీనుడు కూడా చేయడు. ప్రయోజనం అనుద్దిశ్య నా మందోపి ప్రవర్తతే. ప్రయోజనం అనుద్దిశ్య, ప్రయోజనాన్ని ఊహించకుండా మందోపి ప్రవర్తతే నా మందహాపి, మందభాగ్యుడు కూడా కర్మ చేయడు. ఎవడు ఏది చేసినా ఫలితాన్ని ఊహించే చేస్తాడు. పిల్లవాడు చదువుతున్నాడంటే పాస్ అవ్వాలని చదువుతాడు, డాక్టర్ మందిస్తున్నాడంటే నయం చేయాలని చేస్తాడు, నువ్వు వ్యాపారం చేయాలంటే ఆదాయం వస్తుందని చేస్తావు, నేను బోధ చేస్తున్నానంటే అర్థం కావాలి మీకని చేస్తాను, అంతే. ఇదే ఫలితం. కృష్ణుడు బోధ చేసినప్పుడు కూడా అర్జునుడికి అర్థం కావాలని చెప్పాడు, అర్థం కాకూడదని చెప్పాడు. అదే ఫలితం. ఫలితాన్ని ఊహించకపోతే అసలు చెప్పలేడు. అర్థమవుతుంది? కనుక ఫలితం మీద దృష్టి లేకుండా చెయ్యి అనేది మీనింగ్లెస్, అప్సైడ్, అన్సైంటిఫిక్. ఫలితం మనకు తెలిసి ఉండాలి. ఏ కర్మకు ఏ ఫలితం అనేది మనకు తెలిసి ఉండాలి. ఆ ఫలితాన్ని ఊహించే మనం కర్మ చేస్తున్నాం. ఫలితాన్ని ఊహించే చేయండి కర్మ. సెంటెన్స్ చూడండి, అది కాదు అక్కడ. నువ్వు ఫలితాన్ని ఊహించకుండా కర్మ చేయని అక్కడ లేదు. ఫలితంలో నీకు అధికారం లేడు అంటుంది. అది పాయింట్. అధికారం లేదు, ఇది ఇలా జరగాలి అని నువ్వు అనుకుంటే అలా జరగచ్చు, జరగకుండా పోవచ్చు.
అర్థమవుతుంది? ఎందుకని జరగదు స్వామీజీ? కర్మ ఫలితాలు నాలుగు రకాలుగా ఉంటాయి. ఎప్పుడు మనకేదో నాలుగు వందలు కనపడతాయి, కానీ వాటినన్నింటినీ తీసుకొచ్చి ఒకసారి పోగు చేస్తే నాలుగు రకాలుగా ఉంటాయి. ఏ కర్మకైనా మనం ఏ కర్మ చేసినా దానికి వచ్చేటువంటి ఫలితం ఈ నాలుగుట్లో ఏదో ఒకటి అయి ఉంటుంది. ఒకటి అనుకూల ఫలం, ఒకటి అనుకూల ఫలం. బాగా వినండి, మీకు బాగా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇన్ని రోజులు అర్థమైనట్టు అర్థం అవుతుంది, ఈరోజు ఇంకా ఈజీ, ఎందుకంటే మన జీవితమే అద్దంలో ముఖం చూసుకున్నట్టే ఉంటుంది. ప్లీజ్. అనుకూల ఫలం, రెండు అధిక ఫలం, మూడు అల్ప ఫలం, నాలుగు ప్రతికూల ఫలం. ఈ నాలుగే ఉండేది, ఇంకేం లేవు. నువ్వు ఏదైతే ఆశించి ఏ ఫలితాన్నైతే ఆశించి కర్మ చేస్తున్నావో ఆ ఫలితం వచ్చిన తర్వాత ఈ నాలుగుట్లో ఏదో ఒకటి అయి ఉంటుంది. తమాషా, అది అనుకూల ఫలం అన్న ఉంటుంది, అధిక ఫలం అన్న ఉంటుంది, అల్ప ఫలం అన్న ఉంటుంది, ప్రతికూల ఫలం అన్న ఉంటుంది. అంటే ఏంటి స్వామీజీ అర్థం కావడం లేదు? ఏం లేదు బాబు, నేను వ్యాపారం చేస్తున్నా, నాకు ఈ సంవత్సరం ఒక లక్ష రూపాయలు రావాలి అని ఊహించిన ఫలితం ఊహించి కర్మ చేసావనుకో, ఇది తప్పులేదు. లక్ష రూపాయలు ఊహించినప్పుడు తప్పులేదు, ఎందుకని ఊహిస్తేనే చేస్తాం కర్మ. ఫలితం వస్తే సంవత్సరాదాయం లక్ష రూపాయలు వచ్చిందనుకోండి, అనుకూల ఫలం. నువ్వు ఏదైతే ఆశించావో అది జరిగిపోయింది, నువ్వు అనుకున్నట్లుగా జరిగింది, అనుకూల ఫలం. ఓకే, నువ్వు లక్ష రూపాయలు ఊహించావు, సపోజ్ లక్షన్నర వచ్చిందనుకోండి, అధిక ఫలం, అధిక ఫలం బాగా. సెవెంటీ ఫైవ్ థౌజండ్ వచ్చిందనుకోండి, అల్ప ఫలం. లేదు ఇరవై ఐదు వేలు నష్టం వచ్చిందనుకోండి, అసలే లాభం రాకుండా ప్రతికూల ఫలం. ఇది ఇంకేం లేదు, ఈ నాలుగు తప్ప ఇంకేమి రావు. వాస్తవానికి ఈ నాలుగు లేదు, కర్మ ఫలమే ఉండేది. వచ్చిన కర్మ అది, కర్మకి కర్మ ఫలం ఉంది అంతే, దాని అధిక ఫలం, అల్ప ఫలం, అనుకూల ఫలం, ప్రతికూల ఫలం లేవు. ఇవంతా మన సృష్టి దుఃఖపడ్డానికి. చెప్తాను వినండి.